హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా వాలంటీర్లకి మరో బిగ్ షాక్, హైకోర్టు కీలక నిర్ణయం అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాలంటీర్ల విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు గందరగోళానికి దారితీస్తుంది. ఇప్పటికే పెన్షన్ పంపిణీ సచివాలయ సిబ్బంది చేత అందించబోతున్నట్లు మంత్రులు తెలియజేశారు. దీంతో వాలంటీర్లు తమ ఉద్యోగ విషయంలో అభద్రతా భావంతో ఉన్నారు. పరిస్థితి ఇలా ఉండగా రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ హయాంలో నిర్మించిన వాలంటీర్లను తొలగించాలని హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇక వారి నియామకాల్లో రిజర్వేషన్లు పాటించలేదని, వైసీపీ కార్యకర్తలకి ఉద్యోగాలు ఇచ్చారని న్యాయవాది ఉన్నం శ్రావణ్ కుమార్ పేర్కొన్నారు. ఇక దీనిపై సమగ్ర వివరాలతో కౌంటరు దాఖలు చేయాలని న్యాయమూర్తి ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశించడం జరిగింది. ఇక రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ ప్రభుత్వం ఏర్పడించిన సమయంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకురావడం జరిగింది. ఈ వ్యవస్థ ద్వారానే అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ప్రభుత్వం పథకాలను ప్రతి గడపకు అందించేలా వ్యవహరించారు. ఇక కరోనా సమయంలో ఇంకా అనేక సందర్భాల్లో వాలంటీర్ వ్యవస్థ కీలక పాత్ర పోషించింది. ఇక పెన్షన్ ప్రతి ఉదయం అందిస్తూ వాలంటీర్లు తమ విధులను నిర్వర్తించడం జరిగింది. అయితే ఇటీవల జరిగిన ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం ఏర్పడడంతో ఏపీలో వాలంటీర్ వ్యవస్థ ఉంటుందా లేదా అన్నది సందేహంగా మారింది. ఇటువంటి పరిస్థితుల్లో పెన్షన్ పంపిణీ సచివాలయ సిబ్బంది చేత కూటమి ప్రభుత్వం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం మరింత సంచలనంగా మారింది. సరిగ్గా ఈ సమయంలోనే వాలంటీర్లను తొలగించాలని హైకోర్టులో న్యాయవాది శ్రావణ్ కుమార్ పిటిషన్ దాఖలు చేశారు.